IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఎముకలు దృఢంగా ఉండాలంటే ఏం ఫుడ్ తినాలి అని చాలామంది కామెంట్ చేశారండి చాలా వీడియోస్లో. సో ఎముకలు దృఢంగా ఉండాలంటే ఆల్మోస్ట్ మనకు తెలిసిన ఫుడ్డే. మనం అది రెగ్యులర్గా తీసుకోకపోవడం వల్ల చాలామందిలో బ్యాక్ పెయిన్స్ అని, నీ పెయిన్స్ అని, రకరకాల సర్వైకల్ స్పాండిలైటిస్ అని, నరాలలో తిమ్మిర్లని, రకరకాల సమస్యలతో ఫేస్ చేస్తున్నాం. సో బోన్ డెన్సిటీ పెరగాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మనం కొన్ని టెస్టులు చేయించుకోవాలి. నేను ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో చెప్తా. B12 deficiency ఉన్నా, డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా మనకి మెయిన్ థింగ్ జాయింట్స్ అనేది మనకి చాలా వరకు స్ట్రాంగ్గా ఉండవు అనమాట. సో ఇవి ఏ ఫుడ్లో దొరుకుతాయి? ఆల్మోస్ట్ నేను చాలాసార్లు చెప్పాను. ఈసారి నట్స్లో కాకుండా మనకు తెలుసు, చాలా వీడియోస్లో మనం ఏం చెప్పాము, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, తామర గింజలు అంటారు కదా, తెల్ల నువ్వులు, తర్వాత కొద్ది ఫ్లాక్స్ సీడ్స్, వీటన్నిటిలో చాలా ఎముకల్ని స్ట్రాంగ్ చేయడానికి చాలా బెస్ట్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవి నట్స్. అండ్ ఇప్పుడు నేను ఏం చెప్తానంటే వెజిటబుల్స్, మనం వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఏవి తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటాయి, అవి ఏ రకంగా టేస్టీగా వండుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి ఎముకలు అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నేను చెప్తుంటాను చాలా వరకు వెజిటబుల్స్, ప్రత్యేకంగా మునక్కాడలు మోర్ కాల్షియం. అసలు మునక్కాడలు కాల్షియమే కదా, అన్ని విటమిన్స్ ఉంటాయి. ఇంకా ఎన్నో రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్, ఎన్నో రకాల ఎన్నో ఇన్ఫెక్షన్స్, జ్వరాలు రాకుండా కూడా కాపాడుతుంది. ఎందుకంటే అంత బెస్ట్ వెజిటబుల్ ఏదైనా ఉందంటే అది మునక్కాడలే. మనం మునక్కాడలు ఏం చేస్తాము, 2-3 మునక్కాయ ముక్కలు తీసుకోండి, కొద్ది పాలకూర 4-5 ఆకులు తీసుకోండి, పావు క్యారెట్ వేసుకోండి, పావు బీట్రూట్ వేసుకోండి, కొద్దిగా ఉంటే కొద్దిగా 2-3 మిరియాలు, అండ్ దాంతోపాటు కొద్దిగా సొరకాయ ముక్కలు, అండ్ ఉంటే కొద్దిగా మనము చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టేసేయండి. ఒక 2 విజిల్స్ అయిన తర్వాత దింపి దాన్ని బాగా స్మాష్ చేసేసేయండి, ఆ పిప్పంతా తీసేసేయండి. సో ఇప్పుడు ప్రిపేర్ చేసిన సూప్ ఉంది కదా, ఈ సూప్లోకి మనం కొద్దిగా వాల్నట్స్, దాల్చిన చెక్క రెండింటిని పౌడర్ చేసి పెట్టుకొని అది ఒక పావు స్పూన్ అంతా లేదంటే హాఫ్ స్పూన్ అంతా కలుపుకోండి సూప్లో. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కొద్దిగా థిక్నెస్ కావాలంటే స్వీట్ కార్న్ కూడా చాలా మంచిది, మోర్ ఫైబర్. చాలా మందిలో ఎముకలు దృఢంగా ఉండడమే కాకుండా అండ్ మోర్ ఫైబర్ అండ్ ఉండడం వల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా సరే ఈ సూప్ చాలా యూజ్ అవుతుంది మనకి. సో మనం ఇప్పుడు చెప్పే టాపిక్లో ఎముకలు దృఢంగా ఉంటాయి అండ్ స్కిన్ చాలా గ్లో వస్తుంది, ప్రత్యేకంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి యూజ్ అవుతుంది, అండ్ బరువు తగ్గాలనుకున్నా కూడా ఈ బెస్ట్ సూప్ అనమాట. అండ్ స్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళకు కూడా బెస్ట్ సూప్. అంటే ఒకటే సూప్ ఇన్ని రకాలుగా యూజ్ అవుతుంది అంటే because దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అంత మోర్ న్యూట్రిషన్ అనమాట. ఇప్పుడు పాలకూర గురించి మాట్లాడుకుంటే మోర్ ఐరన్, ఆడవాళ్ళలో ఎన్నో రకాల పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బరువు అధికంగా ఉండడం వల్ల, స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల స్కిన్ చాలా ముడతలు పట్టడం, అండ్ ప్రత్యేకంగా ఐస్ సమస్యలు ఎక్కువ ఉంటాయి. సో ఎందుకు అంటే మనకి పాలకూరలో డయాబెటిక్ కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది, స్కిన్ గ్లోకి, ఐస్ హెల్తీగా ఉండడానికి, పీరియడ్లో ఇరెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి రెగ్యులర్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఎలాగో మనం పాలకూర వేస్తున్నాం. మునక్కాడలో కాల్షియం డెఫిషియన్సీ ఉన్న, B12, D vitamin, iron deficiency ఉన్న, more fibre, anti inflammatory, anti bacterial. మునగాకు గురించి, మునక్కాడల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అంత మోర్ న్యూట్రిషన్. ఇందులో సూప్లో ఎలాగో యాడ్ చేస్తాం. క్యారెట్ యాడ్ చేస్తున్నాం, విటమిన్ ఏ ఉంటుంది, స్కిన్ కోసం మంచిది, గట్ హెల్తీగా ఉంచడానికి, anti cancerous vegetable and specially మనకి కంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా కాపాడు. క్యారెట్ కూడా వేసాం. బీట్రూట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బీట్రూట్ మనం రెగ్యులర్గా ఎప్పుడైతే నేను కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉంది అండ్ స్కిన్ చాలా అంటే పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళకి నేను బీట్రూట్ ఎలాగో చెప్తాను. సో ఎలాగో బీట్రూట్ కూడా వేసాను. కొత్తిమీర, పుదీనా అండ్ మోర్ ఆక్సిజన్. సో స్కిన్లో చాలా చెమటలు ఎక్కువైపోవడం వల్ల స్కిన్లో స్మెల్ రావడం కొంతమందికి, లేదంటే మౌత్లో స్మెల్ రావడం, అండ్ కొంతమందిలో ఈ కిడ్నీ రకాల ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, యూరిక్ యాసిడ్ లెవెల్స్ అని, క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోతే మనకి పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాం, అంత మంచిది. అండ్ చిన్న అల్లం ముక్క వేస్తున్నాం, మిరియాలు కూడా వేస్తున్నాం. సో కొంతమందిలో త్రోట్ ఇన్ఫెక్షన్, ఇప్పుడు సైనస్ ప్రాబ్లం ఉంది, అడినాయిడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళలో ఏమవుతుంది, నోస్ దగ్గర బాగా ఫ్లమ్ ఎక్కువైపోవడం వల్ల గొంతు దగ్గర నొప్పి రావడము, లేదంటే దగ్గు రావడం, పొడి దగ్గు, ఇవన్నీ ఉంటాయి. అందులో మనం ఏమి యాడ్ చేస్తాం, అల్లం యాడ్ చేస్తాం, మిరియాలు యాడ్ చేస్తాం. సో చూసారా, మనం నరాల గురించి మాట్లాడుకున్నాము, ఆడవాళ్ళలో ప్రత్యేకమైన ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకున్నాము, త్రోట్ ఇన్ఫెక్షన్స్, సైనస్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్లో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎముకలు దృఢంగా ఉండడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలకి బెస్ట్ సూప్ ఇది. ఇది ప్రిపేర్ చేసుకొని వాల్నట్స్, ఒమేగా 3 ఫ్యాటీస్ ఎక్కువ ఉంటాయి. మనం ఏం చేస్తాం, బరువు తగ్గాలంటే ఏం చేయాలి, మనం మీల్కి బదులు మనం 2 పూటలు ఒక పూట తినమంటాం, బరువు ఎక్కువ ఉంటాయి. సో ఇంకా ఒక పూట తింటే మళ్ళీ నెక్స్ట్ మనకు ఆకలి వేస్తుంది. ఆ టైంలో ఏదైనా హెల్దీగా గోరువెచ్చగా వేడివేడిగా మంచిగా సూప్ తాగామనుకోండి, ఆ ఎనర్జీ లెవెల్స్ మంచిగా బూస్టప్ అవుతాయి, మంచిగా ఫిల్లింగ్గా ఉంటుంది స్టమక్, మనకి మళ్ళీ ఆకలి కూడా వేయదు. దానికి కూడా బాగా యూజ్ అవుతుంది. సో వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అండ్ వాల్నట్స్ ఉండడం వల్ల మనకి బ్రెయిన్ కూడా చాలా మంచిగా మర్చిపోతుంటాం, చిన్న చిన్న మతి మరుపులు అవి కూడా కంట్రోల్ అవుతాయి. సినిమన్, దాల్చిన చెక్క కూడా వేసాం. దాల్చిన చెక్క వల్ల ఎన్నో రకాల అద్భుతమైన ఉపయోగాలు, బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది. అండ్ తిమ్మిర్లు, నరాల బలహీనతలు రాకుండా, డయాబెటిక్ ఉంటే డయాబెటిక్ కంట్రోల్ చేసి, అండ్ డయాబెటిక్ రాకుండా ఫ్యూచర్లో కూడా కాపాడడానికి దాల్చిన చెక్క బాగా పనిచేస్తుంది. సరే, ఎంత సంపూర్ణమైన సూపు. కాబట్టి సింపుల్, ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి, మునక్కాయ ముక్కలు 2 లేదా 3 ముక్కలు వేసేసుకోండి, కొద్ది క్యారెట్, కొద్ది బీట్రూట్, కొద్ది పాలకూర వేస్తే, కొద్ది కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క, 2 మిరియాలు వేస్తే, కొద్ది బీరకాయ, సొరకాయ ఉన్నా కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుందండి. చేసి చూడండి ఒకసారి. నేను చాలా కేసెస్లో చాలామందిలో కాల్షియం తగ్గిపోయిందని వస్తారు, కొంతమంది కాన్స్టిపేషన్ ప్రాబ్లం అని, బరువు తగ్గాలన్నా సరే బెస్ట్ సూప్ చెప్తూ ఉంటాను.
వీటన్నిటిని వేసేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టేసాడు. లేదంటే ఒక గిన్నెలో ఇవన్నీ వేసేసుకుని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేస్తే మెత్తగా ఉంటాయి వెజిటబుల్స్. వాటన్నిటి బాగా మనం పప్పు చేసిన తర్వాత స్మాష్ చేస్తాం కదా, అలా స్మాష్ చేసేసి ఆ పిప్పంతా తీసేసి మంచిగా సూప్లో కొద్దిగా వాల్నట్స్, సినమన్ పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు, డైజెషన్కి మంచిది. అలా ప్రిపేర్ చేసుకొని తాగండి సూప్. ఇది చాలా అద్భుతమనండి. దీనివల్ల మంచి నిద్ర పడుతుంది. ఈవినింగ్ ఎప్పుడన్నా మేము 6 to 7 మధ్యలో డిన్నర్కి బదులు ఈ సూప్ తాగండి, నిద్ర బాగా పడుతుంది, స్కిన్ చాలా గ్లో వస్తుంది, మార్నింగ్ మోషన్స్ ఆఫ్ అవుతుంది, నరాలకి చాలా మంచిది, ఎముకలకి చాలా మంచిది, ఇన్ని రకాల. అండ్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి బెస్ట్ ఒకటే సూపు అన్ని రకాల సమస్యలు తగ్గిస్తుంది. మనం నట్స్ చెప్పాము అండ్ సూప్స్ చెప్పాము. అండ్ వెరీ ఇంపార్టెంట్, జాయింట్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే స్లీప్ బాగుండాలి. మనం సూప్స్ రెగ్యులర్గా తాగుతున్నాం మేడం, కానీ మాకు నరాలలో స్ట్రెంత్ రాలేదు. సో స్ట్రెంత్ రావాలంటే మెయిన్ థింగ్ ఏం చేయాలి? మొబైల్ యూజ్ చేయడం ఆపేసి నిద్ర తొందరగా పడుకోవాలి. తొందరగా పడుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లెగుస్తాం, మోషన్స్ ఆఫ్ అవుతుంది అండ్ ఆకలి టైంకి వేస్తుంది, టైంకి తింటాము. అండ్ వాటితో పాటు ఫిజికల్ యాక్టివిటీ లైక్ యోగా కానీ సంథింగ్ ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే మనం చేసే ప్రతి ప్రయత్నం జాయింట్స్ని హెల్తీగా ఉంచడానికి కాపాడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. సో ఖచ్చితంగా చేయండి. అండ్ సూప్ ప్రిపేర్ చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఏ కంప్లైంట్ ఉన్నా హ్యాపీగా చేయండి. కంప్లైంట్స్ పోవడమే కాకుండా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ డేస్లో మీకు మంచి ఎనర్జీ, స్కిన్లో కూడా చాలా మంచి గ్లో వస్తుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీ. చాలామంది నైట్ ఏం ఫుడ్ తీసుకుంటే వెయిట్ తగ్గుతాం మ్యామ్, అసలు నైట్ ఫుడ్ ఎందుకు అంత ఇంపార్టెంట్ బరువు తగ్గడానికి అని చాలామంది అడుగుతుంటారు. మెయిన్ ఇంపార్టెంట్ అండి, నైట్ మనము త్రూఅవుట్ the day మనం ఏం చేస్తామంటే మామూలుగా వెయిట్ లాస్ అవ్వాలనుకొని పగలంతా తినకుండా ఉండి అంటే ఉందామని ట్రై చేస్తాం, ఉంటాం ఎలాగో. ఈవినింగ్ వచ్చాక విపరీతమైన ఆకలి వస్తుంది, ఫుల్గా తినేస్తాం. నైట్ ఫుడ్ ఎప్పుడైతే ఫుల్గా తినేస్తారో నిజంగా బరువు ఎంత ట్రై చేసినా మీరు పగలంతా తినకపోయినా నైట్ హెవీ మీల్ అయిపోయింది అనుకోండి, పడుకోవడానికి 3 అవర్స్ ముందు అయినా సరే మనం డిన్నర్ ఫినిష్ చేయాలి. అది కూడా డిన్నర్ లైట్ డిన్నర్స్ ఉండాలి. ఇప్పుడు మనం చెప్పే డిన్నర్స్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే బరువు తగ్గుతాము అండ్ స్పెషల్లీ బరువు వల్ల వచ్చే ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అనమాట. సో అందుకని చాలామంది కామెంట్ చేశారు, నైట్ ఫుడ్ ఏది తీసుకుంటే బరువు తొందరగా తగ్గుతాం, అది ఏ టైంకి తీసుకోవాలి అండ్ వాటితో పాటు ఇంకేం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం బరువు కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో నైట్ డిన్నర్స్ అండి, నేను ఒకటే చెప్తాను, night dinners maximum light tiffins అన్న ఉండాలి, సూప్స్ అయినా ఉండాలి. సో అది కూడా మీరు తినే డిన్నర్స్ లైట్ టిఫిన్స్ కానివ్వండి, సూప్స్ కానీ, మీరు 9కి తాగుతాను 10కి తాగుతాను అంటే అస్సలు బరువు తగ్గమండి. బరువు పక్కన పెట్టండి, నిద్ర సరిగా పట్టదు. ఒక మనిషి నిద్ర సరిగా ఉండాలి, డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ కరెక్ట్గా ఉండాలి and very important thing dinner early అయిపోవాలి.
ఇవి ఉంటేనే మనం బరువు తగ్గుతాం. ఎర్లీ అంటే బై సూర్యాస్తమయం. పాతకాలంలో మనం పెద్దవాళ్ళు బై 7 కల్లా పడుకునేవాళ్ళు, బై 5 కల్లా తినేసేవాళ్ళు. వాళ్ళకి రెండే పూట ఉండేవి ఫుడ్. ఎందుకంటే మనం చాలా వీడియోస్లో చెప్పాం, ఒక పూట తింటే యోగి, 2 పూటలు తింటే భోగి, 3 పూటలు తింటే రోగి. 3 పూటలు తిని రోగులు అవ్వడం కన్నా 2 పూటలు ప్రశాంతంగా హెల్తీగా తిని ఈవినింగ్ డిన్నర్కి వచ్చాక డెఫినెట్ కొద్దిగా ఆకలేస్తే మనం ఇలా ఇప్పుడు మనం చెప్పే సూప్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే స్టమక్ ఫిల్లింగ్గా అనిపిస్తుంది. మన బరువు తగ్గడానికి 100% యూజ్ అవుతుంది. మనం ఎలా చేయాలి వెయిట్ లాస్ అవ్వాలంటే నైట్ ఫుడ్డే కాదు, త్రూఅవుట్ the day food ఎలా తీసుకోవాలో కూడా ఈ వీడియోలో తీసుకుందాము. మనం మ్యాక్సిమం మార్నింగ్ లేచిన వెంటనే నేను జీలకర్ర వాటర్ తాగమంటుంటాను. జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. మనకి చాలామందికి చూడడానికి సన్నగానే ఉంటారు, కానీ కొంతమంది చూడడానికి లావుగా కూడా ఉంటారు. వెయిట్ మిషన్లో చూస్తే ఇది హెవీగా అనిపిస్తుంది. వాళ్ళకి వెయిట్ మిషన్లో చూసే వెయిట్ కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి వెయిట్ మిషన్ నమ్మినంత బాడీని కూడా నమ్మరు కొంతమంది. వెయిట్ మిషన్ ఎక్కామనుకోండి పొద్దున పొద్దునే, అందులో ఒక అర కేజీ పెరిగామనుకోండి, ఆ రోజంతా డిప్రెషన్, అందరూ చేస్తూనే ఉంటారు ఈ పని. లేదు ఒక అర కేజీ తగ్గామనుకోండి, ఆ రోజు హ్యాపీ అనిపించేస్తుంది వాళ్ళకి. అసలు బేసికల్లీ వెయిట్ మిషన్ కాదు, మన బాడీలో ఆడవాళ్ళలో 4 ఫేజెస్ ఉంటాయి. ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ వెయిట్ ఉంటుంది. కొంతమంది ఒక్కొక్క ఫేజ్లో తక్కువ ఉంటారు, కొంతమంది ఒక్కొక్కసారిలో బ్లోటింగ్ ఉండడం వల్ల ఎక్కువగా, లైక్ ఓవులేషన్ టైంలో కొద్దిగా హెవీగా అనిపిస్తుంది, పీరియడ్ టైంలో కొద్దిగా హెవీగా అనిపిస్తుంది. సో వెయిట్ మిషన్స్ని కాకుండా మనం వేసుకుంటున్న డ్రెస్ కంఫర్ట్గా ఉందా లేదా, మనం పాత డ్రెస్సులు వేసుకుంటాం కదా, మనం ఏదైనా ట్రై చేస్తుంటాం. ఇప్పుడు మనం చెప్పే డైట్ చేస్తున్నాం, సో పాత డ్రెస్ తీసుకున్నాం, వేసుకున్నాం, సో వెయిట్ మిషన్లో డిఫరెన్స్ రాకపోయినా పర్లేదు, ఎప్పుడో పట్టని డ్రెస్ పట్టిందంటే మనకి ఇంచ్ లాస్ బాగా అయిందని ఆ ఒక్క హ్యాపీనెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలా వెయిట్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, జీరా వాటర్ ఏం చేస్తుంది, బ్లోటింగ్ని తగ్గిస్తుంది మనకి. ఒక అర స్పూన్ అంత జీలకర్రని నైట్ నానబెట్టే వాటర్లో అయినా మనం నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే పొద్దునే ఒక 200-300 ml వాటర్లో జీలకర్ర వేసుకొని ఇంకా కొద్దిగా అడిషనల్గా కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు, పుదీనాకులు 10 ఆకులు ఇవి యాడ్ చేసి లైట్గా మరిచుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి. ఈ వాటర్ తాగితే బరువు తగ్గుతామా అంటే బరువు తగ్గడం కాదు, ఈ వాటర్ తాగడం వల్ల మనకి మెటబాలిజం స్పీడ్ అవుతుంది, లోపల సిస్టమ్ అంతా క్లీన్ అవుతుంది. ఇలా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే ఈ వాటర్ తాగడం వల్ల మోషన్ కూడా సాఫ్ అవుతుంది. కాబట్టి ఈ వాటర్ మన సిస్టమ్ని క్లీన్ చేయడానికి దీన్నే డీటాక్స్ వాటర్ అంటారు. సో ఈ వాటర్ తీసుకోవడం, దాని తర్వాత మంచిగా రాగి జావ చేసుకోవాలండి. రాగి జావ అద్భుతంగా బరువు తగ్గిస్తుంది. అండ్ రాగి జావతో ఇంకొద్దిగా న్యూట్రిషియస్గా మనం చేసుకోవాలంటే కొద్దిగా ఏం చేయాలి, కొద్దిగా వాటర్ తీసుకోవాలి. వెజిటబుల్స్, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, మనం స్ప్రింగ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని వేసుకొని, దాంతోపాటు స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, లేదంటే బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. అలా వెజిటబుల్స్ అన్నీ వేసుకొని లైట్గా ఉడుతున్నప్పుడు వెజిటబుల్స్ అప్పుడు మనం రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ, సజ్జ పిండి కానీ, ఇంకా మనం ఒక ప్లాన్ చేసుకోవచ్చు. అయితే మనకు ఒక రాగి పిండి ఒకటే కాకుండా రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి, రాజగిరా పౌడర్ అంటారు. నా వీడియోస్లో చాలా వీడియోస్లో నరాల బలహీనత కానీ, ఎముకల ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, బ్యాక్ పెయిన్, నీ పెయిన్ ఉన్నా రాజగిరా సీడ్స్ని చపాతీలాగా కానీ మన డైట్ ప్లాన్ చెప్తున్నట్టు చెప్తుంటాను. అలా రాజగిరా పౌడర్ దొరుకుతుంది. సో అన్నీ పావు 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 కేజీలు తీసేసుకొని కలిపి పెట్టేసుకోండి. లైక్ రాగి పిండి పావు కేజీ, జొన్న పిండి పావు కేజీ, సజ్జ పిండి పావు కేజీ, బార్లీ పిండి పావు కేజీ, తోటకూర విత్తనాలు, అది రాజగిరా పౌడర్ కాదు, అన్నీ బాక్స్లో కలిపి పెట్టేసుకొని దీన్ని జావలాగా. సో మనం ఏం చేస్తాం, ఫస్ట్ 200 ml water తీసుకొని వెజిటబుల్స్ అన్నీ చిన్న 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 ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాం. అవి ఉడుకుతున్నప్పుడు ఒక 2 స్పూన్లు ఈ అన్నీ కలిపిన పౌడర్ని వేసేసుకొని జావలాగా ఉడకబెట్టుకుంటాం. దాన్ని కొద్దిగా వాల్నట్స్ పౌడర్ చేసుకొని, వాల్నట్ పౌడర్ కానీ pumpkin, walnuts, pumpkin, watermelon, sunflower, phool makhana, తెల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, 7 రకాలు చెప్పాను విత్తనాలు. వీటన్నిటిని పౌడర్ చేసి పెట్టుకొని ఆ పౌడర్ లేదంటే విత్తనాలే మార్నింగ్ జావ తాగుతున్నప్పుడు కొద్దిగా నమలడానికి కూడా బాగుంటే బాగుంటుంది. ఇవి అన్ని విత్తనాలని ఒక 2 స్పూన్లు వేసుకొని జావ ఉడుకుతున్నప్పుడు జస్ట్ దింపే ముందు పాలకూర కానీ, మెంతి కూర కానీ, మునగాకు కానీ చిన్న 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 ముక్కలా కట్ చేసుకొని పైన వేసేసుకొని అలా ప్రిపేర్ చేసిన జావ తీసుకోండి. ఎంత టేస్టీ అండి. మనం చూసామా ఎన్ని యాడ్ చేసాము. ఇదే జావని నేను డిన్నర్లా కూడా ఎలా వాడాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఏం చేసాము, ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ వేసి జావ పౌడర్ వేసి, జావలో కూడా 5 రకాల విత్తన పౌడర్స్ ఉన్నాయి, అవన్నీ కలిపేసి జావ చేసి అందులోకి నట్స్ అన్నీ వేసేసుకొని మంచిగా లైట్ పెప్పర్ సాల్ట్ వేసుకొని ఒక మంచి బౌల్లో తీసుకున్నామంటే మోర్ న్యూట్రిషన్, కంటి సమస్యలు రావు, బరువు తగ్గుతాయి, బాడీ ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువ కార్బోహైడ్రేట్ లేదు, ఎక్కువ ప్రోటీన్ కూడా లేదు, మనకి మంచి ఫైబర్ ఉంది. అంటే మనకి ఎంత రిక్వైర్మెంట్ కావాలో అన్నీ ఉన్నాయి అందులో. వెజిటబుల్స్ మనకి కార్బోహైడ్రేట్ ఉంది, ప్రోటీన్ ఉంది, వెజిటబుల్స్ అన్నీ, మినరల్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి. కానీ అదే రిక్వైర్మెంట్ కావాల్సిందే ఉంది, మోర్ దెన్ లేదు మన బాడీకి. అది ఆ రోజుకి ఎంత కావాలో. అలా మార్నింగ్ జావా, లంచ్కి వచ్చాక రెడ్ రైస్, ఎక్కువ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై అలా తీసుకోవడం. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పానా, ఇదే జావని వెజిటబుల్ కొన్ని వాటర్, వెజిటబుల్స్ వేసి, జావ పౌడర్ వేసి, నట్స్ పౌడర్ వేసుకొని కలిపేసుకొని చిన్న చపాతీ చేసుకోండి. లేదంటే ఇంకా ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే డిన్నర్లో మీరు కొద్దిగా మనం బీట్రూట్ కొద్దిగా తీసుకోండి, ఓట్స్ కొద్దిగా తీసుకోండి, చిన్న అల్లం ముక్క వేయండి, కొద్ది కొత్తిమీర పుదీనా వేయండి, మిక్సీ పట్టేసేయండి. ఇలా ప్రిపేర్ చేసిన బ్యాటర్తో చిన్న చిన్న దోశలు వేసుకోండి. చాలా అసలు 2 దోశలు తీస్తున్నా కూడా ఫిల్లింగ్ అనిపిస్తుంది. అండ్ ఈ beetroot with combination of oats dosa డిన్నర్ని heavy చేయదు, మనకి ఈజీ డైజెషన్, మార్నింగ్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది మనకి. కాబట్టి మనం తినే ఫుడ్ క్వాంటిటీ చూసుకోవాలి ఎప్పుడు. మనం ఇదే ఫుడ్ని ఇప్పుడు నేను చెప్పిన ఇదే ప్యాటర్న్ని ఇప్పుడు దోశలు 4, 5, 6, 7 దోశలు తింటే బరువు పెరిగిపోతాం, అసలు తగ్గం. అదే 2 దోశల్లో ఎక్కువ కర్రీ వేసుకుని తిన్నాం అనుకోండి, మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అండ్ బరువు కూడా తగ్గడానికి చాలా ఈజీ అవుతుంది. ఈ పద్ధతిని మనం డిన్నర్ చాలా ఇంపార్టెంట్. బై 6 కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి. 6లో కూడా ఓట్స్తో విత్ ఎనీ వెజిటబుల్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసిన దోశ, లేదంటే రాగి జావ కానీ జొన్న జావ, లేదంటే సూప్స్ లాగా కూడా టమాటా, క్యారెట్, సొరకాయ, బీరకాయ, మునక్కాయ ముక్కలు, 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టేయడం.
2 విజిల్స్ ఎంత దింపి ఇవన్నీ స్మాష్ చేసేసి ఈ పిప్పంతా తీసేసి సూప్ తాగడం. అలా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇదే క్వాంటిటీ లెస్గా తీసుకోవాలి. వెరీ ఇంపార్టెంట్, బిఫోర్ 6 కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి. అండ్ మాకు డిన్నర్ తొందర ఫినిష్ చేస్తే ఆకలి వేస్తుంది మేడం, ఆకలి వేస్తే కీరా తినడము, పూల్ మకానా తినడము చేయాలి. వెరీ ఇంపార్టెంట్, స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి బరువు తగ్గాలంటే స్లీప్ చాలా ఇంపార్టెంట్, B12 vitamin చాలా important. And very important thing మనకి స్లీప్ చాలా ఇంపార్టెంట్, B12 vitamin చాలా ఇంపార్టెంట్. అండ్ రెగ్యులర్గా మనం యోగా చేస్తున్నామా లేదనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి, B12 కరెక్ట్గా ఉంటేనే మనం చేసే ప్రతి ప్రయత్నం బరువు తగ్గిస్తుంది. అండ్ తగ్గిన వెయిట్ మళ్ళీ పుట్టానవ్వకుండా కూడా కాపాడుకోవచ్చు. సో బరువు తగ్గాలంటే ఈజియెస్ట్ వే అండి, ఒకటి సింపుల్గా మన ఇంట్లోనే మనం స్వతహాగా చేసుకోవచ్చు. టైంకి తినడం, క్వాంటిటీ తక్కువ తీసుకోవడం, తొందర పడుకోవడం, లేచిన వెంటనే మోషన్కి వెళ్ళి వచ్చి యోగా చేసుకోవడం. ఈ పద్ధతి ఫాలో అయితే ఈజీగా తగ్గుతాం వెయిట్. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.